Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ నిన్నటితో పోలిస్తే కనుక కొంచెం బెటర్ ప్రైజెస్ బెటర్ అని చెప్పొచ్చు, అంటే ధర పెరిగిందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి కోలార్ CMR tomato market total tomato stock 1.5 షెడ్కి అయితే టమాటో స్టాక్ అనేది వచ్చిందండి. 1.5 షెడ్కి టోటల్గా తీసుకుంటే 30,000 ప్లస్ బాక్సెస్ అలా వచ్చిందనమాట. Same to same Anantapuram tomato market total stock కూడా సేమ్ అని చెప్పొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్లో ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి 610, 625 రూపాయలు. సో ఇవి రెండు లాట్లు సూపర్ టాప్లు అనమాట. అండ్ ఆ తర్వాత 600, 595, 85, 70 ఇవన్నీ కూడా పడుతున్నాయి. అవన్నీ కూడా యావరేజ్ లేకే వస్తాయని చెప్పొచ్చు. అండ్ సూపర్ టాప్లు అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. అండ్ యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. ఇక ఈ రోజు కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్లో యావరేజ్ ప్రైజెస్ 320 రూపాయల నుంచి 350, 400, 450, 500, 550, 600 రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి కోలార్ market rates. Thank you for watching this video.